పాము పగపడితే ప్రాణాలు పోవాల్సిందే అంటారు. కానీ ఇక్కడ ఓ పాము ఒకే వ్యక్తిని టార్గెట్ చేసింది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా ఏడుసార్లు కాటేసింది. వినడానికి వింతగా ఉన్నా, నమ్మశక్యం కాకపోయినా ఇది అక్షరాలా నిజం. జగిత్యాల జిల్లాలో జరుగుతున్న ఈ వింత ఘటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. గొల్లపల్లి మండలం బొంకూర్ గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే కారు డ్రైవర్ ఇప్పుడు మృత్యువుతో పోరాడుతున్నాడు. కేవలం 33 రోజుల వ్యవధిలో ఈయన ఏడుసార్లు పాము కాటుకు గురయ్యాడు. దసరా నవరాత్రుల ముందు అనుకోకుండా ఓ పాము పడగను తొక్కడంతో మొదలైన ఈ మృత్యుపాశం శ్రీకాంత్ను నీడలా వెంటాడుతోంది. పాము పగపట్టిందా లేక గ్రహదోషమా అని స్థానికులు విస్తుపోతున్నారు. ఈ ఘటనలో మరో వింత ఏంటంటే, శ్రీకాంత్ను పాము కేవలం బుధవారం, శనివారం మరియు ఆదివారాల్లోనే కాటువేస్తోంది. రాత్రి బాత్రూంకు వెళ్తున్నా, పనిలో ఉన్నా ఆ సర్పం ఎక్కడ్నుంచి వస్తుందో తెలీదు కాని ఖచ్చితంగా శ్రీకాంత్నే టార్గెట్ చేస్తోంది. ఏడుసార్లు పాము కాటు వేసినా అదృష్టవశాత్తు సకాలంలో ఆస్పత్రికి వెళ్లడంతో ప్రాణాపాయం నుంచి తప్పించుకుంటున్నాడు. పాముకాటు వైద్యం కోసం అయ్యే ఖర్చులు భరించలేక ఆ పేది డ్రైవర్ కుటుంబం విలవిల్లాడుతోంది. అతని పరిస్థితి చూసి చలించిపోయిన ఆస్పత్రి సిబ్బంది మానవత్వంతో చికిత్స అందిస్తున్నారు. అటు శ్రీకాంత్ మాత్రం బుధ, శని, ఆదివారాలు వచ్చాయంటే చాలు భయంతో వణికిపోతున్నాడు. ఎప్పుడు ఏ పొదలోంచి పాము వస్తుందోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నాడు. అసలు శ్రీకాంత్నే ఆ పాము ఎందుకు టార్గెట్ చేస్తోంది? ఇది దైవికమా లేక కేవలం కాకతాళీయమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్ల కోసం Koluguri 24/7 News TV Jagitialను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.